సప్తఋషుల్లో ఒకరైన భృగు మహర్షి కుమారుడు Shukracharya. తండ్రిలాగే Shukracharya గొప్ప విద్వాంసుడు. ఎన్నో సాహిత్యాలను కూడా రచించాడు. అంతేకాదు, పురాణాల ప్రకారం మరణించిన వారిని కూడా బ్రతికించే విజ్ఞాన శాస్త్రం విద్యలో ప్రావీణ్యత సంపాదించాడు. రాక్షసుల గురువుగా పేర్కొనే Shukracharya గొప్ప తత్వవేత్త. సత్యయుగంలో Shukracharya పేర్కొన్న విషయాలు ప్రస్తుత కాలానికి ఎంతో ఉపయోగపడతాయి. ఆయన చెప్పిన విధంగా కొన్ని విషయాలకు దూరంగా ఉంటే జీవితం ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. ఎదుట వారిని ఆకర్షించటం అనేది నేరం కాదు. అయితే భౌతిక అందం కోసం స్త్రీ లేదా పురుషులు పాకులాడరాదు. దీనివల్ల శారీరక సౌందర్యం మరుగున పడి మనిషి తన స్వచ్ఛమైన హృదయాన్ని కోల్పోతాడు. ఈ నిబంధన అనుసరించడం కష్టమైనా దీనివల్ల ఎంతో ఆనందం సొంతమవుతుంది. కష్టాల్లో ఉన్న వారికి సాయం చేసే విషయంలో తనను తాను విశ్వసించాలి, కానీ చుట్టూ ఉన్న వారి అభిప్రాయం ప్రకారం కాదు. ఉన్నత లక్ష్యాన్ని కలిగి ఉండాలి, దానిపైనే దృష్టి కేంద్రీకరించాలి. ఒకవేళ లక్ష్యం పక్కదారి పడితే ఇతరులనే కాదు, మనల్ని కూడా నాశనం చేస్తుంది. కపట ప్రేమకు దూరంగా ఉండాలి. ఒక తల్లి తన బిడ్డకు ప్రేమను పంచుతుంది. ఇది నిజమైన ప్రేమ. కేవలం ప్రపంచం కోసం చూసేది, స్థితిని బట్టి మారేది, ఎక్కడ ఉన్నారో అక్కడికే దారితీస్తుంది. జీవితంలో ఇలాంటి విషపూరితమైన ప్రేమలకు దూరంగా ఉండాలి. జీవితం ఎలా సాగుతుంది, ఎలాంటి ప్రణాళికలు వేసుకున్నారనే దానిపై ఆధారపడి ఉంటుంది. పరిగెత్తడం ప్రారంభించిన తరువాత ప్రశ్నించుకోరాదు. గత విషయాలను తలుచుకుంటూ బాధపడే కంటే వర్తమానంలో జీవించాలి. చర్యకు ప్రతిచర్యలాగే మంచి చేస్తే మంచి జరుగుతుంది. కాబట్టి Shukracharya చెప్పినట్లు ఎల్లప్పుడూ మంచి చేయటానికి ప్రయత్నించాలి. ఎవరైనా చెడుకు ప్రయత్నిస్తే వాటిని విస్మరించి ముందుకు సాగాలి. గత జన్మలో చేసిన కర్మల ఫలితం ఈ జన్మలో అనుభవిస్తారు. వాటిని తప్పించుకోవటం ఎవరికీ సాధ్యం కాదు. కష్టపడి పనిచేస్తే కోరుకున్నది సాధ్యమవుతుంది. జీవితంలో కొన్ని విషయాలను పూర్తిగా పొందలేదని బాధపడతాం. పరిస్థితులతో సంబంధం లేకుండా మనసు కోరుకుంటున్న విధంగా పయనం సాగించాలి. చెడు లక్షణాల కారణంగా ఒక వ్యక్తిని ద్వేషించరాదు. లోపాలు అవలక్షణాలను ఒప్పుకుంటే ఇతరులు దగ్గరవుతారు. ఒకే వస్తువును ఇద్దరు కోరుకున్నప్పుడే శత్రువులుగా మారి దక్కించుకోవడానికి పోరాటం చేస్తారు. వయసు, సంపాదన, దేవుడిని పూజించే విధానం, ఆరోగ్యం, ఇతరులకు సహాయం చేసే విషయాలు, సమాజాన్ని గౌరవించే విధానం గురించి ఎట్టి పరిస్థితుల్లో ఇతరులకు తెలుపరాదు. ఇలా చేస్తే తీవ్రమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలున్నాయి. బద్ధకస్తుడు, తాగుబోతు, స్త్రీలోలుడు, అప్పులు చేసి ఎగ్గొట్టేవాడికి సమాజంలో మనుగడ సాధ్యం కాదు. పుట్టుకతో ఎవరు పేదవారు లేదా అంటరాని వారు కాదు. ఇతరులకు కీడు తలపెట్టి గౌరవించకపోవడమే అంటరానితనం. Shukracharya చెప్పిన మంచి విషయాలను పాటించి ఆనందమైన జీవితాన్ని పొందుదాం.